ఇదే మన సమాజ స్థలం, కుందు నదికి దగ్గరగా ఉంది. చూడండి, కుందు నదికి చాలా దగ్గరలో ఉండే స్థలం ఇది. 18.5 సెంటు స్థలం ఇద్దరికి ఉంది. నేను కార్తీక పౌర్ణమి రోజు కుందు నది స్నానానికి వచ్చినాను. మీకు ఈ పగులు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మొత్తం ఇది మనది 18.5 సెంటు స్థలం. వీరశైవులు, లింగాయతులు మరియు జంగమయ్యలు ఇద్దరు ఈ స్థలం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది మరియు అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మన రేవణ సిద్ధాంతి గారు అప్పట్లో కొంతమంది కలిసి ఈ స్థలాన్ని తీసి ఉంచారు. ఈ స్థలం కొందరు పరిపరి విధాలుగా అనుకుంటున్నా కానీ మన సమాజ స్థలాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలా, ఇటువంటివి ఎన్నో కొనాలని కోరుతున్నాను. చూడండి, బ్రిడ్జి రోడ్డు రస్తా బాగుంది, బ్రిడ్జి దూరంగా పోయింది. అందరికీ అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశం ఇది. కుందు నది కానీ దగ్గరలో పక్కన ఒక అంగడి, దాని తర్వాత గుడి ఉంది. శ్మశానం చాలా దూరంగా ఉంది. కుందు నది నీళ్లు వచ్చే అవకాశం కానీ చాలా తక్కువ. ఈ అంగడి పక్కనే ఒక స్థలం పక్కనే మనది ఉంది. చాలా బాగుంటుంది అభివృద్ధి చేసుకుంటే. ఒకసారి అందరూ వీరశైవులు తప్పకుండా ఆలోచన చేయాలి ఈ స్థలంపై. ఊరికే మెసేజ్లు పెడుతున్నాము, గ్రూప్లో చూస్తున్నారు అనే విధంగా కాకుండా ప్రతి ఒక్కరు ఆలోచించదగ్గ విషయం ఇది. మేము ఎంతో కష్టపడుతున్నాము ఈ స్థలంపై. కొందరు వ్యక్తులు పరిపరి విధాలుగా అంటున్నారు. వాళ్ళకి ఏమొస్తుందో నాకేం తెలియదు, కానీ వీడియో రూపంగా చెప్తున్నాను. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. కుందు నదికి చాలా దగ్గరగా ఉంటుంది ఈ స్థలం. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు స్నానం చేసి ఇక్కడ మన గుడి ఉంటే చాలా బాగుంటుంది. వనభోజనాలకు అయితేనేమి బాగా ఉంటుంది. ఇక్కడ కొత్త వాటర్ ప్లాంట్ పడింది. చాలా దూరంలో ఉంది శ్మశానము. శ్మశానం శ్మశానం అంటారు కానీ ఇక్కడ అమ్మవారు దుర్గమ్మవారు గుడి పడింది. మన స్థలం ఎంత దూరంలో లేదు, దగ్గరలోనే ఉంది. వీళ్ళు గుడి కట్టుకుంటే లేనిది మనం గుడి కట్టుకుంటే ఏమైనా తప్పు అవుతుందా? చూడండి, ఇదే కుందు నది. ఇక్కడ ఉంది శ్మశానం, చాలా దూరంగా ఉంది. శ్మశానం ఉంటే ఉంది, మన శివుడు ఉన్న స్థలం ఇది.
ఇది మీరందరూ తప్పకుండా ఆలోచన చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. జై వీరశైవ, జై లింగాయతి, జై జై లింగాయతి, జై వీరశైవ. ఇది శ్మశానం, చాలా దూరంగానే ఉంది.